Hi friends, welcome to our channel. AP mega DSCలో horizontal రిజర్వేషన్ గురించి, మహిళలకు 33% రిజర్వేషన్ ఎలా అమలు చేస్తారనే దాని గురించి ఈ వీడియో. అలాగే DSC నోటిఫికేషన్ బ్యాచ్ మొదలు పెడుతున్నాం. 40 రోజుల plan plus 5 days revision, free bit bank. ఇక్కడ క్లాస్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా 10,000 ప్లస్ బిట్స్తో ఫ్రీ బిట్ బ్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే షెడ్యూల్ ప్రకారం గ్రాండ్ టెస్టులు పెడతాం. కేవలం 199 రూపాయలు మాత్రమే. ఒక్క మెట్టు, ఇదే చివరి మెట్టు, DSC job కొట్టే మెట్టు. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఎలా జాయిన్ అవ్వాలో మొత్తం వీడియో రూపంలో వివరిస్తాం. ఏ బిట్ బ్యాంక్ కొనకుండా ఫ్రీగా సబ్జెక్ట్ వైజ్గా ఇస్తాం. అలాగే కరెంట్ అఫైర్స్ కూడా ఇస్తాం. డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వండి, మొత్తం వీడియో రూపంలో మీకు వివరిస్తాం. అలాగే ఈరోజు వీడియో కొనసాగిద్దాం. Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే మనం రిజర్వేషన్ సిస్టమ్ గురించి కొన్ని పేర్లతో, మార్కులతో సహా వివరించడం జరుగుతుంది. ఇదైతే పక్కాగా వినండి, పూర్తిగా వినండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇది ఇప్పుడు కాకుండా మెరిట్ లిస్ట్ వచ్చాక ఉపయోగపడుతుంది. కానీ దీనివల్ల ఇది తెలుసుకుంటే ఎవరికి నష్టం, ఎవరికి లాభం అనేది కూడా మీకు తెలుస్తుంది. లాస్ట్ DSC 2018 DSCలో జీవో నెంబర్ 63 మీరు అందరూ వినే ఉండొచ్చు. వినకపోతే దీని గురించి కూడా చెప్తాను. జీవో నెంబర్ 63 చాలా సుప్రసిద్ధమైన కేసు లాగా ఒక జీవో రూపంలో వచ్చింది. అదే న్యూ రిజర్వేషన్ అన్నమాట. మహిళలకి కొంచెం తగ్గిస్తూ, ఎందుకంటే సమాంతర రిజర్వేషన్ అమలు చేశారు. సమాంతర రిజర్వేషన్ వలన మెరిట్ ఎవరైతే మహిళలు అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా మెరిట్ స్టూడెంట్లకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దానివల్ల మీకేంటి, మీకు నష్టమా లాభం అది కూడా తెలుసుకుందాం. ఓసీ జనరల్గా ఓసీ జనరల్లో 6, ఓసీ ఉమెన్లో 2, ఈ రెండు కలిపి 8 పోస్టులు DSCతో ఒక DSCని మనం వేసాం అనుకుందాం ఉదాహరణకి. దానివల్ల మీకు చక్కగా అర్థమవుతుంది, అందుకోసం ఇలా ఇస్తున్నా. 8 పోస్టులతో ఒక DSC మనకు ఉంది. దీంట్లో రిజర్వేషన్ అని పక్కన పెట్టండి, రిజర్వేషన్లో కూడా దీన్నే అమలు చేస్తారు. సో ఓసీ ఓపెన్ కేటగిరీలో జనరల్ 6, ఉమెన్ 2 ఎంపిక చేయాలి. ఇది రిజర్వేషన్ సిస్టమ్ అనమాట. ఇంతకు ముందు ఎలా రిజర్వేషన్ అమలు చేసేవారు, ఇప్పుడు ఎలా అమలు చేస్తారో ఒకసారి చూద్దాం. రాసిన వాళ్ళు, ఎంపికైన వాళ్ళు, వాళ్ళ మార్కులు ఇక్కడ ఇచ్చాం. 1 2 3 4 5 6 7 8 9, మొత్తంగా 9 మంది మెరిట్ లిస్ట్ లో ఉన్నారు. 8 పోస్టులకి 9 మంది తీసాం అనుకోండి. ఇక్కడ హైయెస్ట్ మార్క్ 81, 79, 78, 76, 75, 74, 73, 72, 71 వచ్చాయి ఈ 9 మందికి. ఇందులో 8 మందిని సెలెక్ట్ చేయాలి. కానీ ఏ 8 మందికి వస్తాయి అనేది ఒకసారి చూద్దాం. ఓల్డ్ అయితే ఏ 8 మందికి వచ్చాయి, న్యూ అయితే ఏ 8 మందికి వచ్చాయి అనేది ఈ వీడియోలో కూలంకషంగా చూడండి. సపోజ్ కి హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళు కంపల్సరీగా రావాలి కదా. జనరల్ గా ఇంతకు ముందు ఓల్డ్ ఎలా ఉండేదంటే, ముందుగా ఓసీ జనరల్ ఆరుగురికి ఇచ్చేవారు పోస్టులు. ఓసీ జనరల్ 6 అంటే టాప్ మార్క్స్ వచ్చిన ఆరుగురికి, 1 2 3 4 5 6 అంటే ఈ ఆరుగురు కూడా ఓసీ జనరల్ లో సెలెక్ట్ అయిపోయేవారు, టాప్ వచ్చారు కాబట్టి. నెక్స్ట్ ఇంకే పోస్టులు ఉన్నాయి, ఓసీ ఉమెన్ అంటే ఫస్ట్ 6 టాప్ 6 కి ఇచ్చారు. తర్వాత ఓసీ ఉమెన్ లో 2 ఉన్నాయి. అంటే ఆ తర్వాత వచ్చిన అబ్బాయిలు, ఇక్కడ టాప్ లో అబ్బాయి ఉన్నా వాటితో సంబంధం లేదు, ఎంతమంది ఉంటే అంతమంది అమ్మాయిలు మాత్రమే సెలెక్ట్ చేయాలని చెప్పేది ఓల్డ్ రిజర్వేషన్ సిస్టమ్. మరి ఇక్కడ రమణి, సౌమ్య, ఇక్కడ మధ్యలో వచ్చి నీరజ్ 72 మార్కులు వచ్చినా తనకంటే తక్కువ వచ్చిన సౌమ్య అమ్మాయి కాబట్టి ఇక్కడ ఇచ్చేయాల్సిందే. వీళ్ళిద్దరికి కలిపి ఇక్కడ ఓసీ ఉమెన్ లో సెలెక్ట్ అయ్యేవారు. ఇది లాస్ట్ రిజర్వేషన్ అంటే రాజస్థాన్ లో కేసు హైకోర్టులో ఫిల్ అయ్యి అక్కడ నుంచి సుప్రీం కోర్టుకి వెళ్ళి న్యూ రిజర్వేషన్ జీవో నెంబర్ 63 వచ్చే వరకు ఈ రిజర్వేషన్ అమలు అయ్యింది. అంటే 2000 నుంచి 2014 DSC వరకు దీన్ని అమలు చేశారు. అయితే ఈ DSC లో నష్టపోయింది ఎవరంటే ఈ నీరజ్. 71 మార్కుల కంటే ఎక్కువ మార్కులు వచ్చినా సరే నష్టపోయాడు. మరి దానికి అనుగుణంగా మెరిట్ స్టూడెంట్ సపోజ్ ఇక్కడ అమ్మాయి ఉంటే ఈ అమ్మాయికే వచ్చి ఈ అమ్మాయి నష్టపోదును, కానీ ఇక్కడ అబ్బాయి ఉన్నాడు కాబట్టి ఈ అబ్బాయి అనే జెండర్ దృక్పథంతో ఇక్కడ అమ్మాయికి వచ్చింది కాబట్టి అలా కాకుండా సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలి అనే ఉద్దేశంతో రాజస్థాన్ లో వేసిన కేసు వలన ఇక్కడ న్యూ రిజర్వేషన్ ఎలా వచ్చిందంటే చూడండి ఒకసారి. ఓసీ జనరల్, ఓసీ ఉమెన్ ఉంది కదా, ముందుగా ఎన్ని మార్కులు వచ్చినా సంబంధం లేకుండా, టాప్ మార్క్స్ లోయర్ మార్క్స్ సంబంధం లేకుండా ముందు ఓసీ ఉమెన్ ఫిల్ చేయాలి. ఎందుకంటే అసలు మనకి రిజర్వేషన్ సిస్టమ్ ఉద్దేశం ఏంటంటే 6 + 2 8 మందిలో ఇద్దరు అమ్మాయిలు ఉండాలి. అంతేకాని వాళ్ళు లాస్ట్ లో వచ్చిన మార్కుల ఫస్ట్ లో వచ్చిన మార్కుల పక్క తీసేయండి. మన రిజర్వేషన్ సిస్టమ్ ఉద్దేశం ఏంటి, 8 మందిలో ఇద్దరు అమ్మాయిలు ఉండాలి. అంతేకాని టాప్ మార్క్స్ వచ్చాయా లాస్ట్ లో వచ్చాయా సెలెక్ట్ చేసుకునే విధానం పక్కన పెట్టి దృక్పథాన్ని చూడాలి అని చెప్పి కేసు వేయడం వలన ముందుగా ఉమెన్ తీసేయాలి. అంటే ఇక్కడ రాము, రాజు జెంట్స్, రమ అమ్మాయి, అలాగే సీత అమ్మాయి, వాళ్ళిద్దరు అంటే ఇక్కడ ఓసీ ఉమెన్ లో రమ సీత సెలెక్ట్ అవుతారు. అంటే వీళ్ళిద్దరిని మనం ఇక్కడ క్యాన్సిల్ చేసి వీళ్ళిద్దరికి ఫస్ట్ ప్రయారిటీ, అంటే వీళ్ళు ఓసీ జనరల్ లో సెలెక్ట్ అవ్వకుండా ఓసీ ఉమెన్ లో సెలెక్ట్ అవుతారు వీళ్ళిద్దరు కూడా. అలా కాకుండా మిగతా ఆరుగురిని ఇప్పుడు మనం ఓసీ జనరల్ లో నెక్స్ట్ ప్రయారిటీలో మనం సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ అబ్బాయి ఓసీ జనరల్ లో ఫస్ట్ క్యాండిడేట్, రాజు అబ్బాయి కాబట్టి. అదే ఇక్కడ అమ్మాయిలు ఉంటే వీళ్ళు కూడా ఓసీ ఉమెన్ లోకే వచ్చేస్తారు అనమాట. ఇక్కడ 2, నెక్స్ట్ 3, 4, 5, 6. ఇక్కడ జాబ్ ఎవరికి రాదంటే ఈ సౌమ్యకి రాదు, ఈ OC 6 లో టాప్ ప్రయారిటీకి వస్తుంది. సో ఇది సమాంతర రిజర్వేషన్, హారిజాంటల్ రిజర్వేషన్ అంటే ఇదనమాట. ఇది ఎవరికి వర్తిస్తుందంటే ఉమెన్ కి, పిహెచ్ క్యాండిడేట్స్ కి, ఎక్స్ సర్వీస్ మెన్ కి అని చెప్పి మనకి నోటిఫికేషన్ లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ సిస్టమ్ వలన మెరిట్ స్టూడెంట్ అయిన నీరజ్ కి న్యాయం జరిగింది. నీరజ్ కంటే తక్కువ మార్కులు వచ్చినందుకు సౌమ్యకి ఇక్కడ న్యాయం జరగలేదు. ఇక్కడ ఈ న్యాయమే బాగుంది. సో ఈ న్యూ రిజర్వేషన్ సిస్టమ్ వలన మీకు కూడా ఇదే న్యాయంగా ఉంది అనిపించవచ్చు, ఇదే న్యాయం అంతే కదా. మెరిట్ స్టూడెంట్ ఇక్కడ అమ్మాయి ఉండి అబ్బాయి ఉండి మెరిట్ ఎవరుంటే వాళ్ళకే మనం పోస్ట్ ఇవ్వాలి అని చెప్పేదే ఈ జీవో నెంబర్ 63. ఇది లాస్ట్ DSC లో దీని వల్ల కూడా కేసు అయింది, కానీ కేసు గెలవడం వలన ఈ న్యూ రిజర్వేషన్ సిస్టమ్ వల్ల మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది మెరిట్ లో ఉండి అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కూడా మెరిట్ లో ఉండడం వల్ల వాళ్ళకి ఈ రిజర్వేషన్ సిస్టమ్ వల్ల కూడా చాలా మందికి పోస్టులు వచ్చాయి. సో ఇది మనకు కూడా ఇప్పుడు ఈ హారిజాంటల్ రిజర్వేషన్ సిస్టమ్ నే, సమాంతర రిజర్వేషన్ సిస్టమ్ నే అమలు చేస్తారు కాబట్టి దీని వలన మెరిట్ వాళ్ళకి లాభం వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మీకు అర్థమైంది అనుకుంటా. ఇలానే మరిన్ని వీడియోస్ తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.